అరటికాయ. హలో, ఎలా ఉన్నారు? అరటికాయ వేపుడు చేసి చూపిద్దామని రెసిపీ చూపిస్తున్నా. అరటికాయ ఇట్లా తీసుకోవాలి. దాన్ని తోలు తీసి తొక్క తీసేసి ఇట్లా కోసుకోవాలి. కోసుకున్నాక ఇట్లా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని నూనె పోసుకొని నూనెలో వేయాలి. అరటికాయ. హలో, ఎలా ఉన్నారు? అరటికాయ వేపుడు చేసి చూపిద్దామని రెసిపీ చూపిస్తున్నా. అరటికాయ ఇట్లా తీసుకోవాలి. దాన్ని తోలు తీసి తొక్క తీసేసి ఇట్లా కోసుకోవాలి. కోసుకున్నాక ఇట్లా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని నూనె పోసుకొని నూనెలో వేయాలి. బాండి పెట్టి పొయ్యి మీద నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్నాక బాగా వేడైనాక బాండి ఇట్లా నూనె పోసుకోవాలి. పోసుకొని బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత వేడెక్కిన తర్వాత మనం అరటికాయ వేపుడు చక్కగా బాగుండిద్ది. అన్నంలోకైనా సాంబార్లోకైనా నంచుకోవడానికి బాగుండిద్ది. అందుకని అరటికాయ వేపుడు చాలా చాలా బాగుండిద్ది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా నూనెలో ఒక్కటి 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 వేసేసుకొని బాగా వేగేలాగా చూసుకోవాలి. బాగా వేగితే బాగుంది. అరటికాయ వేపుడు రెడీ. చూడండి, బాగుంది, భలే ఉంది. చక్కగా రకరకరమనిద్ది అన్నమాట. అరటికాయ వేపుడు రెడీ. చూడండి, బాగుంది, భలే ఉంది. చక్కగా రకరకరమనిద్ది అన్నమాట. అరటికాయ వేపుడు అరటికాయ వేపుడు చూసారా, బాగుంది. టమోటా పెరుగు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.